ఓటమి భయంతోనే పచ్చపార్టీ నాయకులు సీఎం జగన్మోహన్ రెడ్డిపై కుట్రపూర్వకంగా రాళ్ల దాడి చేయించారని వైసీపీ రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ నక్కల లీలాకుమారి అన్నారు. ఒంగోలు గోపాలనగర్లోని వారి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో పేద ప్రజలు బాగుండాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని లీలాకుమారి తెలిపారు. ప్రజల్లో ముఖ్యమంత్రికి వస్తున్న విశేష ఆదరణ చూసి ఓర్వలేని కూటమి నాయకులు తమ అధినేతపై రాళ్ల దాడి చేయించడం సిగ్గుచేటని తెలిపారు. ప్రతిపక్షాలు రాళ్ల దాడి చేస్తే జనం వారి పట్ల ఓట్ల దాడితో తగిన బుద్ధి చెప్తారని అన్నారు. సమావేశంలో మీరాకుమారి, ఆంటోనీరాజ్, లీలారాణి, నిర్మల, శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
జగనన్నపై జరిగిన దాడిని శిక్షించాలి, శిక్షించాలి,
ఖండించాలి, శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి.
టీడీపీ గుండాలను శిక్షించాలి.
జగనన్నపై జరిగిన దాడిని
ఖండించాలి.
జగనన్న బస్సు యాత్రలో భాగంగా ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తున్నాము. ముఖ్యంగా టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు, గతంలో కూడా ఇలాగే కోడికత్తి గురించి మాట్లాడారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఆయనేం పైనుంచి ఊడి పడలేదు అని రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ప్రజానాయకుడు అంటున్నారు, ప్రజానాయకుడు అంటున్నారు. మరి ఆ ప్రజానాయకుడు సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకొచ్చాడు, ప్రజారంజకంగా పాలన ఎలా చేశాడు అనేది ప్రజలకు తెలుసు. ఈరోజు టీడీపీ వాళ్ళు అనేకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు, వాటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన మీద జరిగినటువంటి దాడిని, అది ఎంతో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల వేగంలో దూరంతో జరిగినటువంటి ఒక గన్తో కావాలనే దురుద్దేశంతోనే వాళ్ళు ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ఎందుకంటే ప్రజల్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళిపోయి ఆయన మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతారు అనుకున్నారో దాన్ని వాళ్ళు ఇదొక దుష్ప్రయోగంలా భావించి వాళ్ళు చేశారు. దానికి టీడీపీ నాయకులు వారి యొక్క గూండా రాజకీయాన్ని ప్రదర్శించటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అంతేకాకుండా మహిళల పట్ల కూడా దురుసుగా వ్యాఖ్యానించటం, మహిళలను కొట్టడం, మహిళల మీద అఘాయిత్యాలకు పాల్పడటం, ఇవన్నీ కూడా వాలంటీర్ల మీద అఘాత్య అఘాయిత్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి టీడీపీ నాయకులను శిక్షించాలి. మా నియో ఒంగోలు నియోజకవర్గం వాసన్న కానీ మాకు ఇటువంటి సంస్కృతి నేర్పలేదు. బాలినేని ప్రణీత్ రెడ్డి గారి మీద, వాసన్న మీద వచ్చేటువంటి వ్యాఖ్యలు కూడా ఆపటం మంచిది. కావ్య గారి మీద కూడా నిన్న మొన్న ఈ మధ్య వాలంటీర్ గురించి కావ్య గారి మీద కూడా రకరకాలుగా మాట్లాడారు. ఒక మహిళని చూడకుండా ఆవిడ అన్న వాళ్ళ కోడల్ని అసభ్యకరమైన పదజాలతో మాట్లాడి మరియు వాళ్లే క్రియేట్ చేసి ఏదో పెద్ద ఇది చేద్దామని చెప్పి చూశారు. అది కరెక్ట్ అయిన వైఖరి కాదు. దీన్ని టీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ విజయం ఖచ్చితం ఖచ్చితం. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అది జరిగేది వైఎస్ఆర్సీపీనే, గెలిచేది రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీనే. ఆ వాసన్న గెలుపు ఉంటుంది. జై వాసన్న, జై జై జగనన్న.
పేదల కోసం పోరాడుతూ ఉంటే మళ్ళీ ఈ టీడీపీ వాళ్ళకి ఏమైందో, అసలు ఎందుకు వాళ్ళకి కన్నుగుడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. అన్ ఇప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు జనాభా అభిమానులు రావడం అది అది ఎవరి వల్ల సాధ్యం అంటే జగనన్న వల్లే సాధ్యం. దేనికంటే జగనన్న రా జగనన్న మీద అభిమానంతో ఆ జనాలు అనేది జగనన్నకు నీరాజనం పట్టడం కోసమే వాళ్ళు వస్తున్నారు. వస్తున్నప్పుడు ఈ టీడీపీ వాళ్ళకి ఎందుకో అంత కళ్ళు కుడుతున్నాయి అనేది అది సహించలేని విషయం అయితే అని నేను చెప్తున్నాను. అన్న పేదల కోసం, జగనన్న పేదల కోసమే పోరాడుతున్నాడు. మళ్ళీ వచ్చేది కూడా జగనన్నే. రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుపెట్టుకోండి, వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. నా తరపున చెప్పుకునేది ఏంది అని అంటే, మీకు ధైర్యం ఉంటే, మీ టీడీపీ వాళ్ళకి ధైర్యం ఉంటే మీరు జనాల్లోకి వెళ్ళి మాట్లాడుకోండి. ప్రతి ఒక్క ఇంటికి మా జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఒక్క ఇంటికి నాలుగైదు పథకాలు అయితే వచ్చే ఉన్నాయి. దానికి ప్రూఫ్ నేనే. ఎందుకంటే ఇటీవల కాలంలో వాలంటరీగా నేను చేస్తున్నాను. వాలంటరీగా చేసినప్పుడు చాలామందికి పేదలకి, ముసలోళ్ళు అయితే కావచ్చు, భర్త లేని వాళ్ళు అయితే కావచ్చు, నడవలేని వాళ్ళు, ఇలా ఎంతమంది ఉన్నారో అంతమందికి నా చేతుల మీదుగా ఉదయాన్నే ఐదు గంటలకి మా జగనన్న ప్రభుత్వంలో నేను తీసుకొని పోయి అందరికీ ఇంటింటికి పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అట్లాగే చేయూత కావచ్చు, ఇప్పుడు ఆటో డ్రైవర్.